యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణానికి చెందిన రచయిత, ప్రముఖ వైద్యులు డాక్టర్ కస్తూరి లక్ష్మీనారాయణ రచించిన అపురూప అమెరికా అనే పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం యాదగిరిగుట్ట పట్టణంలో ఎస్ఎస్కే ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సభకు హాజరైన పలువురు వక్తలు మాట్లాడుతూ సమాజంలోని మంచి చెడులు ఎప్పటికప్పుడు రచనల ద్వారా ఎత్తి చూపాలన్నారు. గేయ రచయితగా, వ్యాస రచయితగా అనేక అద్భుతమైన రచనలు చేస్తున్నారన్నారు. వారి కుమారులు, కూతురు వారి అడుగుజాడల్లో ముందుకు నడుస్తూ వస్తున్నారని, వీరి కుటుంబం ఎక్కువ మంది డాక్టర్లు ఉన్నారని, ఇటు వైద్యులుగా, సమాజ సేవకులుగా ఎంతో అద్భుతమైన సేవ అందిస్తున్నారన్నారు. పలువురు వారిని శాలువతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కేఎల్ ప్రసాద్, డాక్టర్ మైథిలి, వక్తలు, రచయితలు, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందిస్తుంటారు. ఇంకా పేదవారికి, అంటే ఊళ్ళలో పేదవారికి చలికాలంలో బ్లాంకెట్స్ ఇవ్వడం, ఇట్లాంటి ఎన్నో మంచి పనులు చేస్తుంటారు. ఇవన్నీ చూస్తున్నప్పుడు మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది. నాకు చాలా స్ఫూర్తిదాయకంగా అనిపిస్తుంది. ఇంకా మా మామయ్య గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా సరిపోదు. మా మామయ్యకి భగవద్గీత అన్న, మన ట్రెడిషన్స్, కస్టమ్స్ అన్న అవన్నీ మన పిల్లలకి కమింగ్ జనరేషన్స్ నేర్చుకోవాలని తపన చాలా ఉంటుంది. మా మామయ్య ఎన్నో పుస్తకాలు రచించాలని, అవన్నీ మనకు ఉపయోగపడాలని నేను కోరుచున్నాను. సో ఈ ప్రోగ్రామ్కి మీరందరూ వచ్చి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేసినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. నెక్స్ట్ ప్రోగ్రామ్ కంటిన్యూ చేసుకుంటాం.
నేను డాక్టర్ కస్తూరి లక్ష్మీనారాయణ, జనరల్ మెడిసిన్గా కస్తూరి హాస్పిటల్ భువనగిరిలో మా హాస్పిటల్ ఉంది. ఇక్కడ మా హాస్పిటల్లో అన్ని సౌకర్యాలతో జనరల్ సర్జరీ, కార్డియాలజిస్ట్, తర్వాత డయాబెటిక్ సౌకర్యాలన్నింటినీ మేము విజయవంతంగా నిర్వహిస్తుంటాము. ప్రతి నెల మా హాస్పిటల్లో 10వ తారీఖు నాడు ఉచితంగా ప్రజలందరికీ సేవ చేయడం జరుగుతుంది. పేద వారైనా కానీ ఉన్నవారైనా కానీ మన వైద్య సౌకర్యం సమానంగా ఎవరికి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా మా సహాయశక్తుల ఉన్నంత పరిస్థితిలో ఉన్నతంగా మేము చికిత్స చేయడం జరుగుతుంది. గత భువనగిరిలో మేము గత ఒక 25-30 సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నాము. ఇప్పుడు ఈరోజు నేను రచించిన అపురూప అమెరికా అనే పుస్తకాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ పుస్తకాన్ని నేను గత ఫిబ్రవరి నుంచి జూన్ మొదటి వారం వరకు అమెరికాలో ఉన్నప్పుడు ఆ సమయాన్ని వినియోగించుకొని ఈ పుస్తకాన్ని రాయడానికి సంకల్పించినాను. ఆ పుస్తకంలో ఉన్న విషయం ఏమిటంటే, మనము అమెరికాలో మన పిల్లలు కానీ మన వాళ్ళు అక్కడ పడుతున్న అవస్థలు, అక్కడ వాళ్ళు చేస్తున్న వృత్తి వ్యాపారాలు, ఆ తర్వాత వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళు సాఫ్ట్వేర్ జీవితాన్ని ఎన్నుకొని వాళ్ళు జీవితాన్ని గడుపుతున్నారు. ఇకపోతే అక్కడ ప్రభుత్వం నిర్ణయిస్తున్న వాటి గురించి ఆ పుస్తకంలో విపులంగా నేను రచించాను. దాన్ని ఈరోజు ఒక ఏమంటారు, దీన్ని తయారు చేయడం జరిగింది. ఎలాగంటే ఒక గేయము, ఒక వ్యాసము, ఒక దానికి సంబంధించిన రిలేటెడ్ ఫోటో జత చేరుస్తూ ఒక 112 పేజీలతోని ఈ పుస్తకాన్ని కలర్ ప్రింట్, అంటే ఖర్చుతో కూడుకున్న పని, పేపర్ కానీ బైండింగ్ కానీ చాలా అద్భుతంగా ఈ పుస్తకాన్ని తయారు చేయడం జరిగింది. దానికి కొంతమంది ఉపన్యాసకులు, ప్రొఫెసర్లు, కవులు అందరూ నాకు సహకారం ఇవ్వడం జరిగింది. దాని మూలంగా ఆ పుస్తకాన్ని మేము చాలా ఆనందంగా, అందంగా తయారు చేసి ఆవిష్కరించుకున్నాము. అందరికీ మా ధన్యవాదాలు.